రేవంత్ రెడ్డి ఒక భారీ డైలాగ్ కొట్టాడు. తెలంగాణ తల్లిని చూస్తే కన్న తల్లి యాదికి రావాలి. తెలంగాణ తల్లి 4 కోట్ల ప్రజల ఆకాంక్షల ప్రతిరూపం ఉండాలి. ఆ తల్లిని చూస్తే మన తల్లి యాదిలోకి రావాలి. సగటు తెలంగాణ గ్రామీణ మహిళ రూపమే తెలంగాణ తల్లి రూపంగా ఉండాలి. తెలంగాణ తల్లి కష్టజీవి, కరుణామూర్తి. ఈ రూపురేఖలతో తెలంగాణ తల్లి రూపానికి పునర్జీవనం జరగాలి. ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబించేలా త్వరలో తెలంగాణ తల్లి రూపం సిద్ధమవుతుంది. ఇది సాంస్కృతిక పునర్జీవనంలో భాగం. ఈ నిర్ణయాలు ఎవరికీ వ్యతిరేకం కాదు, తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపమే అంటూ రేవంత్ రెడ్డి చెప్పిండు. ఇప్పుడు నిన్ను ఎవరు కట్టమన్న తెలంగాణ తల్లి మాకు తెలియదా? నువ్వు సోనియా గాంధీ రూపం చేస్తున్నావా లేకపోతే ఎవరి రూపం చేస్తున్నావా అనేది ఫస్ట్ నువ్వు క్లారిటీ ఈ తెలంగాణ సమాజానికి. నేనేమంటున్నానంటే ఈయన ఇప్పుడు నువ్వు లోగోలు మార్చులు, రాజముద్రలు, కాకతీయ కళాతోరణం, చార్మినారు టీఎస్ను టీజీగా మార్చుడు, లేకపోతే తెలంగాణ తల్లి రూపును మార్చుడు కాదు. ఈ తెలంగాణలో నువ్వు ఒక డైలాగ్ వేసినావు. ఏమని డైలాగ్ వేసినావు అంటే నీకు అది యాదుందో లేదో కానీ మళ్ళీ చెప్తాను, గత 10 ఏళ్లలో 100 ఏళ్లలో విధ్వంసం జరిగిందన్న. ఆ విధ్వంసం ఏందో ఒకసారి బయటికిది నువ్వే చెప్పినావు కదా. విధ్వంసం జరగలేదు అని అనుకుంటే రాజీనామాకు నువ్వు సిద్ధపడాలి. మళ్ళీ చెప్తున్నాను, నువ్వు గనక విధ్వంసం జరగలేదు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి. నీ పదవి కోసం నువ్వు ఎంతైనా దిగజారుతావు అనేది యావత్తు తెలంగాణ సమాజానికి మొత్తం కూడా తెలుసు. రేవంత్ రెడ్డి, తెలంగాణ తల్లి రూపం అంటే ఏం చేద్దాం అనుకుంటున్నావు? నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు? నీ ఆలోచనలేంది? ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ మళ్ళొక్కసారి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేసే అందుకే ఇప్పటికే రాజముద్రలో నీకు పార్టీ యొక్క కలర్లు వచ్చినాయి. ఇప్పుడు ఏంది ఇక్కడ తెలంగాణ తల్లి రూపంలో మరి సోనియా గాంధీని పెడతావో మరి ఎవరిని పెడతావో మాకు తెలియదు, ఇందిరా గాంధీని పెడతావో ఇంకెవరిని పెడతావో మాకైతే సంబంధం లేదు. కానీ ఏదైనా జరిగితే జరగరానిది ఎలాంటి ఏంది నీకు ఇష్టం వచ్చిన నిర్ణయాలు కనుక తీసుకుంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు మాత్రం నిజంగా చెప్తున్నా, ముఖ్యమంత్రి నీ యొక్క పదవి ఉంది చూడు, ఒక క్షణాలలో ఊడగొడతారు. ఇది మాత్రం నిజం. నువ్వు ఏమో అనుకుంటున్నావు కానీ కొన్ని రోజులే నీ అన్ని ఎన్ని రోజులు నడిచినా కొన్ని రోజులే నడుస్తాయి తెలంగాణలో. నీ భజన పత్రికలతోనే మొదలు పెడుతున్నా.